రోజున కేంద్రంలో అధికారంలో లేకపోయినా రాహుల్ గాంధీ సమాజంలో అట్టడుగు స్థానాల్లో ఉన్నటువంటి మారుమూల ట్రైబల్స్ కు ఉన్నటువంటి సమస్యలను గుర్తిస్తూ ఏ రకంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో అధికారంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కొంతమంది ట్రైబల్ యువకులను సెలెక్ట్ చేసి ఒక టీంగా తయారు చేసుకుని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత 10 ఏళ్లు అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ ఉన్న నాడి వాడినే రిపీట్ గత 10 ఏళ్లు అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ ఉన్నవాడినే బాగుపరుస్తూ అసలు లేని వారికి మారుమూల గ్రామాల్లో కనీసం మౌలిక సదుపాయాలను నోచుకోని వారిని గాలికి వదిలేసి అధికారం ఉంది కదా అని భూస్వామి ఆర్థికంగా స్థితిమంతులకు ఇంకా అందలం ఎక్కించడం జరిగింది. వీటన్నింటికీ సమస్య పరిష్కారం దిశగా నేటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. గత 10 సంవత్సరాల అధికారంలో ఉండి అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్న గ్రామాలను, ప్రాంతాలను, ప్రజలను గాలికి వదిలేసిన టీఆర్ఎస్ నేడు అధికారం సాధించి సంవత్సరమైనా కాకపోయినా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మీడియాలో చెడుగా ప్రచారం చేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనుకుందో ఆ పార్టీకి ఒక విజన్ ఉంది. రాబోయే 4 సంవత్సరాల్లో అదేవిధంగా రాహుల్ గాంధీ కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రతి ఒక్క నిరుపేదకు కేంద్రం నుండి లబ్ధి చేకూరుతుందని ఈ రోజు ట్రైబల్స్ కి ఇస్తున్నటువంటి ఒక ట్రైనింగ్ బాగా అర్థమవుతుందన్నారు.
Nila biroda. Nila anjaka. Na.